ఈ మనస్సు ప్రతి మానవుడికి రెండు విధాలుగా సహకరిస్తుంది. ప్రపంచం వైపు తిప్పి ఉంచితే కోరికలు, సంకల్పాలు, ఆత్మ వైపు తిప్పితే జ్ఞానము, మోక్షము. మనస్సుకి ఏంటి అంటే ఒక గుణం, ఏదైనా స్వీకరిస్తుంది. మంచిని స్వీకరిస్తుంది, చెడుని స్వీకరిస్తుంది. ఏది వద్దందు పాపం. మంచిని చూపిస్తే మంచిగా మారిపోతుంది, చెడుని చూపిస్తే చెడుగాను మారిపోతుంది. చెడుగా దానికి మనసుకి ట్రైనింగ్ ఇస్తే జన్మలు, కర్మలు, దుఃఖం. దాన్ని మంచిని సేకరించడం అలవాటు చేస్తే ఆ మనసుకి మంచి బుద్ధి, చిత్తం శాంతంగా ఉండడం, పరమాత్మ కృప, ఈ మూడు లభిస్తాయి ఆ మానవుడు. మనస్సుని మంచిని సేకరించడం అలవాటు చేస్తే అక్కడ బుద్ధికి జ్ఞానం, చిత్తానికి శాంతం, ఈ రెండు వచ్చినప్పుడు ఖచ్చితంగా పరమాత్మ కృప ఆ మానవుడి మీద ఉంటుంది.